హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. త్యాగము వల్లనే నిజమైన యోగము చేకూరుతుంది. అయితే ఈనాడు ఈ సత్యాన్ని గుర్తించి తెలివితేటలు కలిగి విద్యా వివేకవంతుడైన మానవుడు మాత్రము త్యాగమునకు సిద్ధముగా లేకున్నాడు. ఒక వృక్షములో ఉండిన త్యాగములో వేయింట ఒక భాగమైన మానవుని యందు లేకపోతుంది. జలములో ఉన్న త్యాగములో వెయ్యింట ఒక భాగమైన మానవుని యందు లేకపోతుంది. పశువు యందుండిన ఈ త్యాగమందు కూడాను పశుపతిగా మారవలసిన ఈ మానవుని యందు కొంచెమైనా లేకపోతోంది. పశు, పక్షి, మృగాదులు కూడాను త్యాగములో పాల్గొని తమ యొక్క జీవితాన్ని అంకితము గావించి పవిత్రమైన నరజన్మమునకు చేరుతూ వస్తున్నవి. ఇటువంటి పరిస్థితులలో మానవుడు తన ఉన్నతి నిమిత్తమై తాను త్యాగము చేయకుండా ఉన్నాడంటే ఇవి ఎంత కఠినమైన హృదయములో యోచించుకోవచ్చును. త్యాగము వల్లనే మనకు నిజమైన యోగము చేకూరుతుంది. ఈనాడు మనము భోగము భోగము అనుకుంటున్నాం. సుఖముగా తింటున్నాం, సుఖముగా ప్రయాణాలు చేస్తున్నాం, సుఖముగా నిద్రిస్తున్నాం. ఇది మా భోగము, ఇది మా అదృష్టము అనుకుంటున్నాం. ఇది భోగము కాదు. ఈ తిండి, ఈ సుఖము, ఈ విధమైన అనుకూలములు నిన్ను క్రమక్రమేణా రోగానికి తీసుకుని పోతాయి. భౌతికమైన ఈ భోగములన్నీ కూడాను మనకు రోగ సంబంధమైనవే గాని యోగ సంబంధమైనవి కావు. త్యాగమే నిజమైన యోగము. ఏ నాటికైనా ఎప్పటికైనా కూడాను ఈ జగత్తునందు మనము త్యాగము చేయక తప్పదు. అయితే దేనిని త్యాగము చేయటము? ఆస్తిపాస్తులు త్యాగము చేయటమా, లేక ధన కనక వస్తు వాహనాదులు త్యాగం చేయటమా? ఇవే కనుక అయితే సులభంగా త్యాగం చేయవచ్చు. కాదు కాదు, ఇవి కాదు మనం చేయవలసిన త్యాగాలు. ఇవి భౌతికమైన జగత్తునందు కొంతవరకు సుఖము వరకు చేసే త్యాగాలే. మన యందు ఉండిన కామ క్రోధ ద్వేషములు మూడింటిని త్యాగం చేయాలి. కామము భక్తినాశనం, క్రోధం జ్ఞాననాశనం, లోభము కర్మనాశనం, లోభి కర్మనాచరించడానికి పూనుకోడు. క్రోధముగా ఉన్నవాడికి జ్ఞానము ఏమాత్రము పనిచేయదు. కనుక జ్ఞానాన్ని చంపుకుంటాడు వాడు. కామంగా ఉన్నవానికి నిజమైన భక్తి అలవడదు. కనుకనే భక్తి జ్ఞాన కర్మలను అభివృద్ధి గావించుకోవాలంటే ఈ మూడు కూడాను అనగా కామ, క్రోధ, లోభములే మొట్టమొదట త్యాగం చేయాలి. ఇట్టి త్యాగం చేసినవాడు అమృతపుత్రుడు అన్నారు. కనుక మనకు లభించిన దానిలో సాధ్యమైనంత వరకు మన ఆశలను అదుపులో ఉంచుకొని కొంత లౌకికమైన త్యాగములో కూడా పాల్గొనాలి. ఆ విధమైన ప్రాపంచిక సంబంధమైన త్యాగమును చేసినప్పుడే ఈ లోభము తగ్గడానికి అవకాశం ఉంటుంది. కనుక త్యాగము ఈ విధమైన మార్గములో ప్రవేశపెట్టాలి. ఓం శ్రీ సాయిరామ్.